దివ్య సంవత్సరం అంటే మనం మూడు వందల అరవై ఐదు మానవ సంవత్సరాలు కలిపితే ఒక దివ్య సంవత్సరాన్ని. అలాంటివి పదివేల దివ్య సంవత్సరాలు ఆనందంగా గడిపారు. ఈ లోపు దక్షుడు ఒక యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడికి శివుడు వచ్చాడు. దక్షుడిని చూసి శివుడు నిలబడాలి. దక్షుడు కోపం వచ్చింది. మామగారంటే తండ్రితో సమానం, పంచపితరాలలో మావాడు ఒకడు, ఈయన ఎందుకు నిలబడలా అని కోపంతో ఇష్టం వచ్చినట్టు నిందించాడు. మానహీనుడు, మర్యాద లేనివాడు అని. ఆ నింద స్తుతి. ఆ శ్లోకం బదులు ఒక పాటలో తెలుసుకుందాం. ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, కపాలంలో తింటానంటో శ్మశానంలో ఉంటానంటో, కపాలంలో తింటానంటో శ్మశానంలో ఉంటానంటో, అడిగిన వాళ్ళందరికీ బూడిదే ఇస్తానంటో, ఏం గొప్ప నీదేం గొప్ప, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, సహం దేహం ఇస్తానంటావు సతిని తెచ్చి నెత్తిన పెడతావు, సగం దేహం ఇస్తానంటావు సతిని తెచ్చి నెత్తిన పెడతావు, గట్టిగా అడిగాడని పొట్టలోనే కూర్చుంటావు, ఏం గొప్ప నీదేం గొప్ప, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, జంతు చర్మం వేసుకుంటావు జంగంలాగా తిరుగుతుంటావు, జంతు చర్మం వేసుకుంటావు జంగంలాగా తిరుగుతుంటావు, జర్ర నిన్ను పొగిడితే జబర్దస్త్ వరాలు ఇస్తావు, ఏం గొప్ప నీదేం గొప్ప, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో, విషం కూడా తింటానంటావు వేదంలాగా మసులుతుంటావు, విషం కూడా తింటానంటావు వేదంలాగా మసులుతుంటావు, శివమెత్తిన జనులందరి శుభం నువ్వే చూస్తుంటావు, ఏం గొప్ప నీదేం గొప్ప, ఏం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరు నీదేం గొప్ప ఏం గొప్ప ఏం గొప్పరో. ఈ అర్థం వచ్చేటట్టు మానహీనుడు మర్యాద లేనివాడు అంటూ శివుణ్ణి బాగా దూషిస్తాడు. ఇది భృంగి తట్టుకోలేక శపిస్తాడు. అసలు ఆ కథ అంతా మీకు తెలిసిందే, సమయంతో మనం ముందరికి వెళ్దాం. అనంతరము వీళ్ళు ఇంత తిట్టుకుంటున్నా కూడా శివుడేం పట్టించుకోవాలి. నిజానికి మనకు ఒక సందేహం వస్తుంది. నిజానికి దక్షుడు వచ్చినప్పుడు ఆయన అల్లుడైన శివుడు లేచి నిలబడి నమస్కారం చేయాలా వద్దా? ఏ?